ప్రొబ్లమ్ అనేది లాప్టి కూడా అడకడ ఆ తర్వాత మనసిగా నేను చెప్పేదేంటంటే ఇప్పుడు నేరుగా మొదలు ఉన్నారు వాళ్ళు స్టార్ట్ చేస్తే బాగుంటుందని సో దెంపల్ కాన్స్టెన్స్ ఉంటే స్టార్ట్ చేయండి లేదంటే మీరు మోస్ట్ చూపిస్తాను అని కూడా అంటున్నాడు సార్ మీ అడ్రస్ లో చేసే సైట్ ప్రీమియం బ్రెడ్ సార్ దాని మీద జీఎస్టీ వచ్చేసి 3.5 ఫైనల్ సార్ సబ్వెన్టివ్ కి 100% రేట్ బెనిఫిట్ రేట్ परसेंटेज less సార్ అంటే గ్యారెంటీ మీకు వచ్చింది దీంట్లో ఒక క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది ఉంటుంది ఇది స్కాన్ చేస్తే మనం ఆటోమేటిక్గా స్వర్ వంద్ర ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనము లాగిన్ అవుతాం దాంట్లో మన మొబైల్ నెంబర్ కొడితే ఓటీపీ వస్తుంది దాంతోటి ఒక పది పదకొండు రకమైన క్వశ్చన్లు ఉంటాయి ఏం చేస్తే బాగుంటుంది ఎలా చేయాలి అనుకుంటున్నారు మన రాష్ట్రం కిందుకు వెళ్ళాలంటే మీ యొక్క సూచనలు ఏంటి అని క్వశ్చన్లు ఉంటాయి దాన్ని మనము ఆన్సర్ చేసినట్లయితే ఒక సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది మన పేరుతోటి సో అది మనము ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్పే విధంగా ఒక సర్టిఫికేట్ వస్తుంది ఇప్పుడు దీంట్లో ఏమైతే మనం సూచనలు చేస్తామో అవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్కి వెళ్తాయి వాటిని వారు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర స్థాయిలో కానీ లేకపోతే రీజన్ స్థాయిలో ఏదన్నా ప్లాన్స్ తయారు చేయాలంటే వారికి రాష్ట్ర స్థాయి అధికారులకి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఒక క్యాంపెయిన్ మోడ్లో చేసాము ఇప్పటివరకు మన జిల్లాలో నలభై వేల మంది వరకు ఫీడ్బ్యాక్ యాభై వేలు ఇంట్లో వస్తే యాభై వేల మంది ఫీడ్బ్యాక్ సబ్మిట్ చేశారు దాంట్లో పబ్లిక్ ఉంటారు ఫార్మర్స్ ఉంటారు పొలిటికల్ పీపుల్ ఉంటారు లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు ఎవరైనా కూడా స్టూడెంట్స్ ఉంటారు ఎవరైనా కూడా దాన్ని మనం స్కాన్ చేసి మా యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు అంటారు సో మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసే మరొకసారి ఏంటంటే మీరు గ్రామాలు సందర్శిస్తున్నప్పుడు లేదంటే మంటలకు వెళ్తున్నప్పుడు ఎవరైతే ఉత్సాహంగా ఉన్నటువంటి పబ్లిక్ ఉంటారో లేకపోతే కార్యకర్తలు ఉంటారో మీకు సంబంధించినటువంటి లీడర్స్ ఉంటారో వారికి కూడా దీన్ని తెలియజేసి దీంట్లో పాల్గొంచుకోవాలని అందరిని రిక్వెస్ట్ చేయకుండా మరొకసారి ఎమ్మెల్యేస్ని ఎమ్మెల్సీస్ని రిక్వెస్ట్ చేస్తున్నాను బ్రీఫ్గా దీని మీద మనం చేయబోతున్నామంటే మనం ఒక విజన్ తోటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి అప్పటికి మన రాష్ట్రాన్ని మన దేశంలో అగ్రమంగా తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు దీంట్లో ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలు సార్ మనం చూసుకుంటే మండల స్థాయి వరకు ఆల్ డిపార్ట్మెంట్స్ మనము ఫస్ట్ హండ్రెడ్ డేస్ ప్లాన్ ఆఫ్ తయారు చేసాం ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి అట్లాగే ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఈ రోజుకి ఉన్న పరిస్థితులని మనం దృష్టిలో పెట్టుకొని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండబోతుంది ఆ రోజు పరిస్థితులు ఏంటి దాన్ని ఇప్పుడే మనం ముందుగానే దృష్టిలో పెట్టుకొని ఆ దిశగా మనము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడానికి మండల స్థాయిలో అందరికీ ట్రైనింగ్స్ ఇచ్చాము మండల స్థాయిలో ట్రై ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకున్నాము వాళ్ళందరూ సబ్మిట్ చేయడం కూడా జరిగింది నాటి మనం ఇప్పుడు జిల్లా స్థాయిలో గౌరవ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్సీస్ యొక్క బ్యాక్ తీసుకొని మీ యొక్క సజెషన్స్ తీసుకొని ఫర్దర్గా దాన్ని ఇంప్రూవ్ చేసి మనము స్టేట్ లెవెల్లో మన డిస్టిక్ యాక్షన్ ప్లాన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సో దీనికి సంబంధించి ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మండల స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి రీసోర్సెస్ కానీ అటువంటి అవకాశాలు దృష్టిలో పెట్టుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేశారు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పొలిటికల్గా కానీ లేకపోతే ఇంకా లోకల్గా ఉన్నటువంటి ఎన్జిఓస్ కానీ బిజినెస్ పీపుల్ కానీ వాళ్ళందరి సూచనలు తీసుకొని ఈ ప్లాన్ తయారు చేయడం జరిగింది సో ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రతి మండలంలో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది సంవత్సరాలు ఇరవై ఐదు నాలుగు ఏడు కూర్తో సందర్భంగా మన యొక్క తలసరా ఆదాయాన్ని పద్దెనిమిది వేలు డాలర్లు ఉండేటట్టుగానూ ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక అభివృద్ధితో మన ప్రణాళికలు భారతదేశ ప్రభుత్వం చేపడుతోంది దాంట్లో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ కూడా జీరో పవర్టీతో హండ్రెడ్ పర్సెంట్ మెరట్ శ్రాస్తో సాధించే లక్ష్యంతో పద్దెనిమిది వేలు స్టే సెంట్రల్ ఉండగా మనం నలభై మూడు వేల డాలర్లతో తలసరి ఆదాయంతో రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ ఆర్థికాభివృద్ధితో లక్ష్యంగా పెట్టుకుని ఈ ప్రణాళికని తయారు చేస్తోంది రెండు వేల నలభై ఏడులో భాగంగా మనం రాబోయే ఐదు సంవత్సరాలకి వార్షిక ప్రణాళికలు తయారు చేస్తున్నారు దాన్ని తయారు చేయడానికి ప్రధానంగా జీరో పవర్టీ ప్రతి సంవత్సరం పదిహేను శాతం అభివృద్ధి చెందేట్టుగా అభివృద్ధి జరిగేట్టుగా ప్రణాళికలు చేసుకుంటూ మండల్ లెవెల్లో ప్రణాళికలు తయారు చేయమని సూచనలు ఇచ్చారు దాన్ని బట్టి మేము మండలాల్లో తయారు చేస్తున్నాము దానికి మెయిన్ ఏంటంటే ప్రాథమిక రంగంలోని అంశాన్ని మేజర్గా తీసుకుని అగ్రికల్చర్ వ్యవసాయము హార్టికల్చరు ప్లస్ సెరీకల్చరు పశుసంపర్ద శాగే అన్నింటినీ తీసుకుని దాంట్లో ఒక్కో మండలానికి ఒక రకమైనటువంటి అభివృద్ధి ఉంటుంది ఒక చోట వ్యవసాయం ఉండొచ్చు ఇంకో చోట హార్టికల్చర్ ఉండొచ్చు ఆ దాంట్లో మనకు ఏదైతే ఉన్నాయో మనకు ఉండేటువంటి సోర్స్ని బట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వచ్చేట్టుగా డెవలప్ చేసుకుంటూ అది ప్రణాళికత కొన్ని మండలాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండకపోవచ్చు ఫైవ్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఉండొచ్చు మిగిలిన మండలాల్లో ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు అలా టోటల్గా డిస్ట్రిక్ట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ పర్ ఇయర్ వచ్చేట్టుగా తీసుకుంటూ దాన్ని ప్రా ప్రాథమిక సెక్టార్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసి ఇస్తున్నారు తర్వాత సెకండరీ సెక్టారు ట్రెడిషనల్ సెక్టార్ గురించి బ్రీఫ్గా చివరిలో వే ఫార్వర్డ్లో మెన్షన్ చేస్తూ తయారు చేస్తున్నాను ఆల్మోస్ట్ మా అన్ని మండలాల్లో కూడా ప్రణాళికలు తయారయ్యాయి ఈ సార్ మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకి సాఫ్ట్వేర్ ఇచ్చేస్తే దాంట్లో అప్లోడ్ చేసేస్తే ఆటోమేటిక్గా అవన్నీ జనరేట్ అయిపోతాయి ప్లాన్స్ సార్ మనకి చిల్లీస్ దాని నుంచి మనం క్రాప్ డైవర్సిఫికేషన్ వైపు ఎదుర్కొన్నాము అందులో భాగంగా మేర మనకి క్రాప్ డైవర్సిఫికేషన్ టార్గెట్స్ ఏమైనా అందించారు సార్ మనకి మనమే ఫిక్స్ చేసుకోవాలి సార్ టూ థౌజండ్ ట్వంటీ నైన్ థర్టీకి మనం సుమారుగా వాటితో పాటు డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఫామ్ ఆయిల్ సార్ మనం ఈ సంవత్సరం నుంచి మనకు గవర్నమెంట్ సో మీరు సార్ చెప్పినట్టుగా డ్రాగన్ ఫ్రూట్ మ్యాంగో అట్లాగే ఫామ్ ఆయిల్ మిర్చి ఇది ఒకటే కాకుండా డైవర్సిఫికేషన్ కింద వాళ్ళు తీసుకురావాలి ఇక్కడ ఉన్నటువంటి సాయిల్స్ కానీ ఇవన్నీ రెడ్ సాయిల్స్ ఉంటాయి ఎక్కువ కళ్ళు కానీ రాజ్పాలి అవి మ్యాంగోకి కొంచెం సోడ్ దాన్ని దానిలో పెట్టారా లేదా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శాంపిల్స్ చేసేదాని మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ఉంది సార్ ఇంకొక సబ్మిషన్ ఏంటంటే సార్ మన చిల్కూర్ పేటలో ఒక ల్యాబొరేటరీ ఉంది ఆ ల్యాబొరేటరీ కొంత గతంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొంత టెక్నికల్ గ్యాప్ అంటే కొన్ని ఎక్విప్మెంట్ పాడైంది సార్ ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు అది అవసరం అని చెప్పి మనం ప్రపోజల్ పంపించాం సార్ అది రెనోవేట్ చేస్తే మళ్ళీ మనం ఇంకొక డైలీ ఇంకొక యాభై యాభై శాంపిల్స్ కూడా చేసే అవకాశం అది అది కూడా మనం ఫంక్షనింగ్ ఫంక్షన్లో తీసుకురాగలిగితే డైలీ ఒక టూ హండ్రెడ్ కాం ఫిఫ్టీ టు టూ హండ్రెడ్ జామ్ మన లో కొన్ని ఎక్కువ పెట్టుకోలేము సార్ సార్ అది లాబొరేటరీస్ మనం పెంచాలి అంటే మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి రిపైర్ అయింది ఇంక్లూడ్ చేస్తే మనకి చేస్తాం చేస్తాం సార్ మనకి ఒకటి కాన్స్టెన్సీలో కూడా ఇప్పుడు మనకి ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అగ్రీ ల్యాబ్స్ వచ్చినాయి సార్ దాంట్లో స్పేస్ ఉంది కాకపోతే అక్కడే మనం సాయిల్ టెస్టింగ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలిగితే సార్ మనం అన్ని కాన్స్టెన్సీస్ కూడా మనం సైమల్టైనియస్గా శాంపుల్ కలెక్షన్ కానీ గ్యాప్ లేకుండా మనం స్పీడ్గా చేసేదానికి ఫార్మర్ కూడా టైంలీ ఇచ్చేదానికి కూడా ఉపయోగపడుతుంది సార్ కాస్ట్ అంతా ఈ సారిల్ టెస్టింగ్ ఒకటేషన్ తీసుకోండి జిల్లా హెడ్ క్వార్టర్లో కొంచెం పెద్దది మోడర్న్ టెక్నాలజీతో లేటెస్ట్ టెక్నాలజీతో వస్తుంది ఒక మంచిది కొన్నాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా పట్ల కంట్రిబ్యూషన్ ఈమెంట్ కూడా దీన్ని సాయం చేస్తాం కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లోనే తక్కువ బడ్జెట్లో ఉన్నది కాన్స్టిట్యున్సీలో పర్ డే ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న సైజు కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో పెడితే పెద్దది మల్టీ పర్పస్ అవసరమైతే మైక్రోటిన్ టెస్టింగ్ అన్ని చేయగలిగింది ఒకే రోజు రెండు మూడు వందల శాంపిల్స్ గంటకు అవసరమైన రెండు వందల శాంపిల్స్ చేసే అడ్వాన్స్డ్ టెక్నాలజీ మన జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకుంటే దానివల్ల మనకి ఎక్కువ యూజ్ ఉంటుంది ఇంక్లూడ్ చేసుకోవచ్చు చేస్తాం ఇప్పుడు కొత్తగా టాబ్లెట్ అలా తయారు చేసి పెడితే సో దాని మీద వాళ్ళకి చాలా అవగాహన ఉంది ఇప్పటికీ ధర్మవరం ఆ ప్రాంతాల్లో పడినటువంటి దానిమ్మ చాలా ఫేమస్ చాలా బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి అక్కడ కూడా సో బెంగళూరు దగ్గర ఉండడం కూడా వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఉంది అక్కడ ఆర్టికల్స్ ప్లాంటేషన్ కానీ ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఉంటాయి మన దగ్గర కూడా సూటబుల్ సాయిల్స్ ఉన్నాయి క్లైమేట్స్ ఉన్నాయి కాబట్టి మట్ట ప్రాంతాల్లో హార్టికల్చర్ పామ్ ఆయిల్ వెదురు ఇంకా లాంటి జిల్లాల్లో చింత చెట్లు నాటారు గతంలో నాటిన నుంచి చెట్లు ఇప్పుడు వాళ్ళకి బెంగళూరు మార్కెట్ చాలా ఎక్కువ ఉంటాయి అండ్ చాలా కల్చర్ ఉంటారు ఇయర్ చెట్ల నుంచి వచ్చే చిన్నపాటు కర్ణాటక రాష్ట్రానికి చాలా ఎక్స్పోర్ట్ చేస్తాము అలాంటివి కూడా చేస్తారు మనం ఎక్కడైతే ఇక్కడ మన ప్రాంతాల్లో మామిడి చెట్లు ఇలాగే తుసవా పొలంలో వేస్తాము అక్కడ చింత చెట్లు వేసుకుంటారు మెడిసినల్ ప్లాంట్ అప్పుడు వాడతారు కానీ దాన్ని డ్రై చేసి ఆ పౌడర్ పౌడర్స్ వాడే కలిసి నేలమేమో లేకపోతే అశ్వగంధ అతి మధురం ఇలా రకరకాల మెడిసినల్ ప్లాంట్స్ ఈరోజు అవే మళ్ళీ ఈ కాస్మోటిక్ ఇండస్ట్రీస్లో వాడేవి కూడా చాలా ఉన్నాయి సార్ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ డ్రై ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో ఇంటర్నల్ క్రాప్గా కూడా వాటిని పెంచడానికి అవకాశం ఉంటుంది ఈ హార్టికల్చర్లో కాబట్టి ఇయర్ వైజ్ ఉంటాయి ఎక్కువ రోజులు ఎక్కువ సంస్థ పేట్ల కారమైన ఆయుష్ ఉండేవి కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా స్టడీ చేస్తే మనం ఒకే మూసలో కాకుండా నాలుగు రకాలుగా చేస్తే సరిగ్గా ఉంటుంది ఎంత ఆదాయం వచ్చింది అనేది ఇంపార్టెంట్ ఎక్కువ ఆదాయం వచ్చే వాటిని గుర్తించి అంటే అక్కడ ప్రాక్టీసెస్ కొంచెం స్టడీ చేసి ఏ పంటనేది ఎక్కువ వస్తుంది మెడిసినల్ ప్లాంట్స్లో ఏ పంట వేస్తే మార్కెటింగ్లో ఉన్నాయి కొన్ని ఏంటంటే పంట పండించవచ్చు మార్కెటింగ్ ప్రాబ్లం ఉంటుంది సో మార్కెట్ డిమాండ్ ఉన్నవి రైతుకు లాభం వచ్చే వాటిని గుర్తించాలి వాటిని మన దాదాపు మన జిల్లాలో చాలా వరకు సారవంతమైన భూములు ఉన్నాయి ఏ ఏ ప్రాంతంలో ఏ సోటబుల్ అవుతాయో అక్కడ వేయించాలి దీంతో కూడా మార్కెటింగ్ శాఖ అగ్రికల్చర్ కలిసి కోల్డ్ స్టోరేజెస్ చేయించి చేస్తాం సో మనం వ్యవసాయం మీద ఆదాయం పెంచితే వేలాది మంది రైతులకి మేలు జరుగుతుంది సో మనం కొత్త ఇన్నోవేటివ్గా స్టడీ చేసి దేశం మొత్తం కూడా రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేటువంటి పంటలు గుర్తించి మనం ఒక టీం మీరు సెట్ చేసినట్టయితే ఆ టీంకి రెస్పాన్సిబిలిటీ అప్ప చెప్తే టైం బార్డ్ కూడా ఒక నెలలోనో వాళ్ళు స్టడీ చేసి ఒక టైం ఇచ్చేసి ఆ టైంలో వాళ్ళంతా స్టడీ చేసి ఇస్తే ఇది మనకి వేల మంది రైతులకి బెనిఫిట్ జరిగిందండి అలాగే ఇందాక మెట్ట పంటలు రెడ్డి గారు చెప్పారు ఎమ్మెల్యే గారు మెట్ట పంటలు అస్సలు ఇరిగేషన్ లేనిటువంటి అంటే వర్షాధారం మీద అలాంటి భూముల్లో ఏ పంటలు వేస్తే ఎక్కువ లాభం వస్తుంది అట్లాగే ఇప్పుడు వాగుల్లో చెక్ డ్యాములు కట్టుకుంటే చిన్న చిన్న చెక్ డ్యాములు మనకు బొగ్గరం అనే విలేజ్ ఉందండి అక్కడ చెక్ డ్యామ్ కట్టడం వల్ల మూడు వేల ఎకరాలు ఇప్పుడు బ్రహ్మాండంగా మెట్ట పంటలు పండించి లాభాలు తీస్తున్నారు పొగాకు పిచ్చి ఈ వేసి మంచి ఆదాయం ఉందండి ఒక చిన్న చెట్ డ్యామ్ వల్ల చాలా మేలు జరిగింది ఇలా వాగుల్లో ప్రతి నియోజకవర్గంలో వాగులు ఉంటే ఎక్కడెక్కడ చెక్ డ్యాములు కడితే ఇరిగేషన్కి మైనర్ ఇరిగేషన్కి ఉపయోగపడుతుందో అలాంటి వాటిని కూడా గుర్తించి మనం ప్రభుత్వానికి రికమెండ్ చేస్తే మాగాడి పంటలు పండించినందువల్ల ఆదాయం తక్కువ ఉంటుంది ఈ చెక్ డ్యాము మెట్ట పంటలు పండించినట్టయితే బాగుంటుంది అలాగే మన అగ్రికల్చర్ ఆఫీసులు వీళ్ళు కూడా వెట్టపంట వల్ల లాభాలు ఏంటి మాగా ఏంటే నీళ్ళు ఎక్కువ వినియోగం అవుతున్నాయి ఆదాయం తక్కువ అవుతుంది రైతుకి దీని మీద కొంత రైతులు కూడా అవగాహన ఆదాయం ఎక్కువ సంపాదించే పంటల మీద రైతులు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితులు కూడా ముందుకెళ్తే మరి దీనికి సంబంధించి కూడా చేశాము అది ఆల్రెడీ ఏమైందంటే పాత ఎయిర్పోర్ట్ పక్కన కొంత గత వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే సబ్మెట్స్ అయినప్పుడు వీళ్ళకి ఇచ్చిన ఆ భూములన్నింటినీ కూడా వైసీపీ వాడు దోపిడీ చేయడం జరిగింది సార్ వాటి మీద కూడా ఏమేమి ఐదు సంవత్సరాల్లో రికార్డ్స్ ఫార్ ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది రెండవది ఏంటంటే అక్కడ మేజర్గా టూరిజం అనేది ఏదో నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు నీళ్ళు వచ్చాయనేది కాకుండా పర్మనెంట్ ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది సఫిషింట్గా అక్కడ గ్రీనరీ కానీ ఫారెస్ట్ కానీ మరి కండిషన్స్ వాటర్ కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి టూరిజం మెయిన్గా అక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది ఎక్సెస్ ల్యాండ్ ఉంది కాబట్టి సార్ ఇప్పుడు మనము ఈ మధ్య గోపురం శని జిల్లా మొత్తం మీద ఇవ్వడం జరిగింది సార్ అంటే అవి షల్టర్ ప్రాపర్ షెల్టర్ ఉంటే ప్రజెంట్ ఇస్తున్న మిల్క్ ఫీల్డ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మిల్క్ ఫీల్డ్ ఇంక్రీజ్ అవుతుంది సార్ అంటే షల్టర్ కరెక్ట్గా లేకపోతే ఎక్స్టర్నల్ పారాసైట్స్ కానీ దోమలు కుట్టడం వల్ల కానీ వీటి వల్ల కానీ మిల్క్ ప్రొడక్షన్ డిక్రీజ్ అవుతుంది సార్ కాబట్టి మెయిన్ మేము అంటే రాబోయే సంవత్సరాల్లో మిల్ ఇది గోకులం షెడ్స్ ఇంక్రీజ్ చేసుకోవాలని ప్రపోజ్ చేశాం సార్ సంవత్సరానికి ఒక ఏడు వందలు ఏడు వందలు ఆ విధంగా పెంచుకుంటా షెడ్ సింగ్ చేయడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ పెంచుంది సార్ నెక్స్ట్ మెయిన్ వాటర్ సార్ గ్రీన్ చాలా చాలామందికి గ్రీన్ ఫాటర్ ఫ్రీడ్ చేయడం అనేది కొంచెం అలవాటు తక్కువగా ఉంటుంది సార్ అంటే అలవా వాళ్ళకి అవైలబుల్ లేకపోవచ్చు దాని మీద కొంచెం ఫార్మర్స్కి కెపాసిటీ బిల్డింగ్ వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కల్పిస్తుంది గ్రీన్ ఫాటర్ వాడటం ఒకటి తర్వాత కంటిన్యూస్గా మనం సబ్సిడీ రేట్ మీద వాటర్ సప్లై చేసి కూడా గ్రీన్ వాటర్ వాడటం వల్ల మిల్క్ ప్రొడక్షన్ కూడా పెంచవచ్చు సార్ నెక్స్ట్ ఇంకోటి ఇప్పుడు కొద్దిగా ఎలా మరిస్తారు అంటే ఏమైనా అంటే లోకల్గా అవైలబుల్ బేస్ ల్యాండ్స్ కానీ కమ్యూనిటీ ల్యాండ్స్ కానీ వాటిని ఐడెంటిఫై చేసేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి వాళ్ళకి మెయింటెనెన్స్ కింద ఇచ్చేసి వాటర్ సీడ్ సబ్సిడీ మీద సప్లై చేసేసి అది త్రూ అవుట్ ఇయర్ గ్రీన్ వాటర్ ఉంటే మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది డ్రాప్ ఉండదు సార్ త్రూ అవుట్ ఇయర్ అది ఒకటి ప్లాన్ చేసుకున్నాం సార్ నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు కొత్తగా త్రిపుల్ ఎస్ సెవెన్ ఒకటి వచ్చేది సార్ సెక్స్ క్లాసెడ్ సెవెన్ అని దాని ద్వారా సెవెన్ చేస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫీమేల్ కావర్సే పడుతుంది సార్ ఫిమేల్ కావర్స్ కొట్టడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇమీడియట్గా ఇంక్రీజ్ ఉండకపోయినా కానీ ఫోర్ ఇయర్స్ తర్వాత యాభై రోజుల్లో ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్ నుంచి మిల్క్ ప్రొడక్షన్ జరిగింది సార్ అదొకటి యాక్షన్ ప్లాన్లో పెట్టుకోవడం జరిగింది సార్ నెక్స్ట్ ఇంకోటి కొంచెం ఫైనాన్షియల్ సంబంధించి అయితే ఎనిమల్ ఇండక్షన్ అనేది బయట నుంచి ఎనిమిది తీసుకురావాలి సార్ బయట నుంచి వేరే రాష్ట్రాల నుంచి హైడ్ ఉన్న ఎనిమివర్స్ తీసుకొస్తే మిల్క్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది సార్ అదొకటి తర్వాత ఇంకోటి కాఫ్ మార్టాలిటీ ఒకటి తగ్గిస్తా సార్ కాఫ్ మార్టాలిటీ తగ్గించాలంటే అది రైతులకి రెగ్యులర్గా చేస్తున్నాము కొంచెం బెటర్గా ఎక్కువగా రైతులకు అవగాహన కల్పించి దూడలు ఒకవేళ పుట్టిన తర్వాత ఒక టూ మంత్స్ చనిపోయినంటే ఆటోమేటిక్గా మిల్క్ ప్రొడక్షన్ డిక్రీజ్ అవుతుంది సార్ అది ఫార్మర్స్కి అవగాహన కల్పించేసి హాఫ్ మార్టాలిటీ తగ్గించడం ఒకటి తర్వాత ఫ్రీక్వెంట్గా హెల్త్ క్యాంప్స్ పెట్టడం ఒకటి ఫ్రీక్వెంట్గా హెల్త్ క్యాంప్స్ హెల్త్ పెట్టంప్ సార్ ప్రతి మండలానికి రెండు లెక్కన ఈ సంవత్సరం పెట్టాం సార్ ప్రతి మండలానికి రెండు సార్ మండలానికి రెండు ప్రతి మండలానికి రెండు లెక్కన పెట్టాం సార్ నెక్స్ట్ ఇంకా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేస్తుంటారండి కొంచెం అది ఫండ్స్ కొంచెం మెడిసిన్స్ కావడానికి కొంటారు అది ప్లాన్ సార్ రైతుల చేతుల్లో పెడితే ఇబ్బందిగా తయారవుతున్నాయి సార్ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత దీంట్లో రాజకీయాలు చూపించి వీటన్నిటిని కూడా నిరుపయోగంగా మారుతున్నాయి కాబట్టి దీని మీద ఒక సిస్టమ్ ఒకటి ప్రతి రైతు దాని మెయింటెనెన్స్ కావాల్సిన డబ్బులు కట్టే విధంగా అది ఉంటే ఆ క్లియరెన్స్ ఉంటేనే అతనికి అగ్రికల్చర్ లోన్ కానీ ఇంకోటి కానీ ఇచ్చే విధంగా ఉంటేనే కడతారు లేకపోతే నేను కట్టను నేను ఏం అని చెప్పేసి గ్రామాల్లో రైతులు మాట్లాడుకోవటం ఘర్షణ వాతావరణం వస్తున్నాయి కాబట్టి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలన్నీ కూడా ప్రభుత్వం మెయింటెనెన్స్లో తీసుకోకపోతే కష్టం అవుతుంది ప్రభుత్వం కంట్రోల్ భయం లేకపోతే రాజకీయాలు చప్పించేసి ఇప్పుడు పది కోట్ల ఆ రోజుల్లో మెగా కృష్ణారెడ్డి గారి దాన్ని కన్స్ట్రక్ట్ చేసింది అది వాళ్ళు నిరుపయోగంగా పడుంది అట్లాగే వాటర్ స్కీమ్ అవుతుంది జరివాగు నుంచి ఒక ఆరు గ్రామాలది మధ్యలో పైప్ లైన్ తరచు ఎన్నిసార్లు రిపేర్ చేసినా బ్లాస్ట్ అవుతూ ఉంది అది నిరుపయోగంగా ఉన్నాయి అట్లాగే కొన్ని స్కీమ్స్లో ఫిల్టర్ బెడ్స్ శాండ్ మార్చకుండా ఫిల్టర్ బెడ్స్ శాండ్ మార్చకపోతాం మూలంగా కూడా మరి అవన్నీ కూడా మూలన పడిన పరిస్థితులు ఉన్నాయి ఉన్న పా వాటిని కేవలం ఫిల్టర్ బెడ్స్ రిపేర్ చేసుకోకపోవటం శాండ్ కొత్త శాండ్ ఇచ్చేయటం పోవడం పోకపోవటం మూలంగా కూడా మరి మా పక్కన పడి ఉన్న పరిస్థితులు ఉన్నాయి ఇవి మేము ఆల్రెడీ జిల్లా పరిషత్ సిఇఓ గారి కూడా రాయటం జరిగింది ఉన్న రెండు మూడు స్కీమ్స్ కూడా వాటర్ రన్ అవ్వట్లేదు అలాగే పేట సన్నగండ్ల గ్రామం కారంపూడి మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఇది చేసింది అవి అన్ని పైపులు అన్ని టఫ్ట్కు రావటం జరిగింది తరచు పల్నాడు ప్రాంతంలో మాచర్ల ఎక్స్ నియోజకవర్గంలో ట్రాన్స్ఫార్మర్లు దొంగతనాలు ఎక్కువైపోయినాయి సార్ ఈ దొంగలు ఏం చేస్తున్నారు ట్రాన్స్ఫార్మర్ తీసేసి పగలు కొట్టేసి దాంట్లో కాపర్ వైండింగ్ తీసుకొని పోతా ఉన్నారు దీని మీద ఎన్నిసార్లు కంప్లైంట్ చేసిన పోలీస్ ఇన్ఆన్ ఉంటుంది సార్ ఎప్పటి వరకు నష్టపెట్టంలో కంప్లీట్ అవుతుంది సార్ ఒక ఓన్లీ వన్ ఫార్టీ హౌస్ సర్వీస్ కనెక్షన్స్ వేస్తే వీ కెన్ క్రోజ్ దట్ ప్రవర్ చేస్తారు చిలకనూరు వచ్చేసరికి అప్పుడు అది ఆన్రబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ప్లస్ వెంకయ్య నాయుడు గారు వచ్చి దానికి ఫౌండేషన్ స్టోన్ వేసి అప్పుడు రియల్బీ షేర్ షేర్కి పెట్టి ఇలాంటి దా లిమిట్ వన్ వన్ ఫిఫ్టీ క్రోర్స్కి వాటర్ సప్లై స్కీమ్ శాంక్షన్ చేశారు సార్ వన్ థర్టీ నైన్ ఫేజ్ టూ కింద ఎయిట్ పాయింట్ ఎయిట్ టూ క్రోర్స్ ఫేజ్ వన్ వెళ్ళారు సార్ అంటే కలప ఈ ట్రెడిషనల్ కోర్సెస్ పెడితే చార్ట్లేదు సార్ తెలుసు లేటెస్ట్ కోర్సులు వచ్చినాయి సార్ పెడితే కంప్యూటర్ రిలేటెడ్ పెడితే సో పిడుగురాళ్ళు ఒకటి సార్ సత్యుపల్లి ఒకటి నర్సరావుపేట ఒకటి నర్సరావుపేటలో ఎయిడెడ్ కాలేజీలు ఉండే రెడ్డి కాలేజీ అయినా మూత పెట్టిపోయింది సార్ ఒక ఎస్ఎస్ఎల్ మిగిలింది పెద్ద ఏరియా

అంటే దాని మీద అసలు ఎవరు వర్కౌట్ చేయట్లేదు ఇరిగేషను ఇండస్ట్రీస్ మీద చేస్తాం కానీ వేస్ట్ డిస్పోజల్ మీద ప్రధాన సమస్య ప్రపంచవ్యాప్తంగా ఉంది ముందు మన ఇండియాలో ఎక్కువ ఉంది దాని మీద ఒకటి దృష్టి పెట్టమని అడిగారు అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి వేస్ట్ డిస్పోజలు వేస్ట్ దీని మీద ఉంది అది వర్క్ పే చేయట్లేదు అని రావట్లేదు అంటే ఇక్కడ టన్నులు టన్నులు వేస్ట్ అవుతుంది సార్ నేను ఒక లెటర్ గానీ గ్యారేజ్ కానీ